హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Krishna Premanand. మీరు చూస్తున్నారు Krishna Premanand YouTube channel. ఇది నా మొదటి వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మా పొలానికి ఎంత దూరం, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి వెళ్తానన్నమాట అక్కడి వరకు, పొలాని వరకు. మొదటిగా వెనకాల ఉండేది మా ఇల్లు చూడండి. ఇక్కడ నుంచి ఇంటి ముందర అయితే మేకలు పోతలు ఉన్నాయన్నమాట. ఈ వీటిల్ని ఇక్కడే కట్టేసి గడ్డి అయితే కోసుకొచ్చి పెడుతుంటామన్నమాట. ఇక్కడ నుంచి ఇదో చూడండి, ఇక్కడ నుంచి మా ఎద్దులు ఆవులు అంతా షెడ్ మాదిరిగా చేసుకున్నాము. ఇక్కడంతా కట్టేస్తామన్నమాట. ఇక్కడ నుంచి పొద్దున్న పొలానికి అయితే తీసుకువెళ్తాము, సాయంత్రం వచ్చి ఇక్కడే కట్టేస్తాము. సో ఇక్కడ నుంచి ఎద్దుల బండి కట్టుకొని వెళ్తామన్నమాట. ఎద్దులన్నీ ఇదో ఈ బండికి కట్టుకొని తోలుకుపోతానన్నమాట.
నా చిన్నప్పటి నుంచి అయితే చాలా ఎద్దులు చాలా ఆవులు పుట్టాయి మా ఇంటిలోనే. అవి చాలా సాకుకుంటూ వచ్చారు మా నాన్న వాళ్ళు. అప్పటి నుంచి అయితే చూస్తూనే ఉన్నా. కొన్ని జంటలు అయితే అమ్మేశాము. ఇది కొత్త జంట. ఇప్పుడు మొన్న ఒక నెల నుంచి అయితే ఎద్దుల బండి కడుతున్నాము. అది నేర్చుకున్నాయి. ఇప్పుడు పొలం గాడికి అయితే పోతాయి. అలాగే మా నాన్నగారు పొద్దున్నే లేచి పొలం గాడికి పోయారు బైకులో. అందువల్ల మేమైతే భోజనం కట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళాలి పొలం గాడికి. మా అమ్మ వాళ్ళు నేను అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు మా ఊరైతే దాటుతున్నాము. మా పొలానికి అయితే చాలా దూరము. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో వెళ్ళాలా. ఇక్కడ నుంచి చాలా ఏళ్ళ నుంచి అయితే మా ఎద్దుల బండి ఉంది. కొంచెం సౌండ్ వస్తుంది కానీ చాలా బాగుంది వెళ్ళాలంటే. మా ముత్తాత నుంచి వచ్చిన బండి ఇది తరతరాలుగా. చూడండి ఎలాగుందో. ఇప్పుడైతే బాగా వెళ్తున్నాయి మా ఎద్దులైతే. మొదటిలో నేర్పేటప్పుడేమో కొంచెం మెల్లిగా వెళ్ళేవి. ఇదే ఈతల అడవి. ఇది దాటితే కానీ మా పొలం అయితే రాదు. ఇక్కడ చాలా అడవి జంతువులు అయితే ఉన్నాయి. ఎలుగుబంటి, అడవి పందులు అయితే ఉన్నాయి చాలా. అందుకోసం ఎవరు కూడా పంటలు వేయనికి ముందుకు రారు. ఎవరు అందరూ భయపడతారు. కానీ మేమైతే ఒక ధైర్యంతో సాహసంతో వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పుడైతే మా పొలంలోకి అయితే వచ్చేసాము. చుట్టుపక్కల ఎవ్వరు కూడా పంటలు వేయలేదు, అన్ని బీడు భూములే. అది అక్కడ చూసారా, ఒక కొండ ఉంది కదా, ఆ కొండలో నుంచి రోజు అయితే ఎలుగుబంటి వస్తూ ఉంటుంది, మా పొలం దాటి వెళ్తూ ఉంటుంది. అప్పుడప్పుడు నీళ్లు కోసం మా గెనాలు చెరుపుతూ ఉంటుంది. అలాగే పైపులు కూడా విరిచేసి నీళ్లు తాగనికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆ నీళ్లు దొరకక అది వెళ్ళిపోతూ ఉంటుంది. దానికైతే మేము పట్టించుకోము. అలాగే ఇక్కడ జింకలు కూడా ఉంటాయి. మేము వచ్చే టైములో మా పొలంలో నుంచి అయితే అది వెళ్ళిపోతూ ఉంటుంది మమ్మల్ని చూసి.
మొత్తానికి అయితే పొలంలోకి అయితే వచ్చేసాం. అక్కడ వెనకాల ఉంది ఎద్దుల బండి, అక్కడ వదిలేసినాము. ఇక్కడ చూడండి, అక్కడ బీడు భూముల్లోకి అయితే వదిలేసిన జీవాలకైతే. ఇక్కడ ఎవ్వరు కూడా పంటలు వేయలేదు. పది సంవత్సరాల నుంచి అలాగే బీడు భూముల్లోనే ఉన్నాయి. వర్షాకాలం వచ్చినా కూడా ఎవరు పంటలు వేయలేదు. అందువల్ల ఇక్కడ ఎండాకాలం కదా ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలంకి ఇప్పుడు నీళ్ళు అయితే వదులుకున్న గుంతలోకి మా జీవాలు అయితే తాగనీకి అయితే కొన్ని వేరే జీవాలు కూడా వస్తూ ఉంటాయి, వాళ్ళు కూడా తాగుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మా పొలంలోకి అయితే పోతున్నాను. అక్కడ ఏమేమి పంటలు వేసాము అన్నీ చూపిస్తాను చూడండి. పొలంలో ఉన్నాను. మొక్కజొన్న పంట అయితే ఉంది మా పొలంలో. మొక్కజొన్న పంట రెండు ఎకరాలు అయితే వేసినాము. అలాగే వరి అర్ధ ఎకరా నాటినాము. అలాగే అర్ధ ఎకరా రాగి పైరి, అలాగే మిరప పంట రెండు ఎకరాలు అయితే వేసినాము. అన్నీ చూపిస్తాను రండి. ఇదో మా వరి పంట చూడండి, ఇదో మా బోరు. అలాగే ఇక్కడ వరి పంట అయితే వేసినాము. ఇప్పుడు మిరప పంట దగ్గర అయితే పోతున్నా చూడండి. ఇప్పుడు మిరప పంట దగ్గర అయితే ఉన్నాము. మొన్ననే మార్కెట్ అయితే పడిపోయింది, చాలా లాస్ వచ్చింది. రెండు ఎకరాలు అయితే వేసాము, చాలా లాసు. దీనికి వేసిన పెట్టుబడి కూడా రాదేమో నాకు తెలిసినట్టు. ఇప్పుడు రాగి పైరి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే రాగి పొలంలోకి అయితే ఉన్నాను. ఇక్కడ చిన్న చిన్న వీడియోస్ అయితే తీసి షార్ట్ వీడియోస్ లాగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మొదటిగా వీడియో ఇది, ఎక్స్పీరియన్స్ అనేది లేదు. ఇక్కడ నుంచి అయితే ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. దయచేసి తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. అలాగే నాకు కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను. జై శ్రీరామ్, జై హింద్.